కామధేను, జల్ కామధేను.
అది అంత హెవీ భారీగా ఉందంటే కనుక లోతు ఈ, లోపలికి చా- ఎంత ఉంటుందో సముద్రం అసలు.
అది చాలా వే చాలా లోతుంటుంది.
ఆ?
ఏ
ఎందుకంటే అంత హెవీ వెహికల్.
అదే అందుకనేసే ఇప్పుడు వెనకాల ఉన్నాయి కదా, అవి వెనకాల వస్తున్నాయి.
ఆ,
అవి డైరెక్షన్ కోసమే వస్తాయి అక్కడ దాకా.
అవును.
అంటే వాటికి తెలియదు అన్నమాట ఎక్కడ ఎంత లోతున్నాయి అనేసి.
ఆ, పొడవు, అంత పొడవు, అంత వెయిట్ అసలు.
వాటికి అటాచ్మెంట్ ఏం లేదు కదన్నా?
మా జైల్.
ఆహా లేదు, అటాచ్మెంట్ ఏం లేదు.
అటాచ్మెంట్ లేకుండానే మరి ముందు దాన్ని చూసుకుంటూ వస్తుంది.
దానికి ఫ్రంట్
ఆ,
సిగ్నల్స్ ఉంటాయి ఏదో.
టైర్స్ ఏజర్
అదే మన వెనకాల ఉంది చూసారా కింద,
అదో షిప్ పేరు నందు, షిప్ పేరు చూడు, జల్ కామధేను.
ఆ కింద కింద ఉంది చూసారా, అవి ఇదిగో ఇట్లా ఉంటది అనమాట.
అవును. ఆ.
డైరెక్షన్ అంటే ఎలా వెళ్ళాలనేది దాని డైరెక్షన్ అలా చూపిస్తుంటది.
ఓకే, అదే మామూలుగా ఏమన్నా ఇట్లా దిగుతున్నా ఏమన్నా.
అది గ్రామ్స్ మా, అది కేజీ మామే, కేజీసా గ్రామ్సా?
ఇప్పుడు ఆ మధ్యలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అవి
మా అదో
అవన్నీ బాక్సులు, ఆ వాటిలో ఉంటాయి అన్నమాట మెటీరియల్.
బాక్సులు స్టాక్ ఉంది ఇప్పుడు అందులో.
ఆహా, లేదు లేదు, అన్లోడ్ అయిపోయింది.
అన్లోడ్ అయి వెళ్తుందా అది?
అన్లోడ్ అయ్యి వెళ్ళిపోతుంది. ఇప్పుడు అది ఉన్నాయి కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అవుతున్నా,
ఏ
అవును.
అలా తొమ్మిది బాక్సులు ఉంటాయి ఒక్కో దానికి.
ఆహా.
తొమ్మిది ఉంటాయి, తొమ్మిది ఉంటాయి, ఆ, ఏడు ఉంటాయి ఆ వంతున.
అవును. ఆ. ఇప్పుడు అది అన్లోడ్ చేసి మళ్ళీ ఎక్కడ వెళ్తుంది?
అది ఎక్కడ లోడ్ ఉంటే అక్కడికి. ఇప్పుడు మన రోడ్డు మీద లారీలు తిరుగుతాయి కదా, సేమ్ అదే వంతున.
మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతుంది. అవును.
రాసిందా?
బా, అసలు
నేను విజిటింగ్
మా వెనక కిందకు ఫ్యాన్ అదే.
అసలు ఎంత ఉందో చూడు వెహికల్ వాటర్లో అంత పోవడం అంటే. షిప్లో కూడా ఇంత హెవీ.
మమ్మీ షిప్ ఎక్కుదాం. ఆ స్విమ్మింగ్.
వెనకాల అది మళ్ళా సిగ్నల్ అంత వెళ్తారు.
ఆ, అంటే తీసుకురావడం కూడా అయ్యే వెళ్తాయి ఇక్కడ దాకా.
అంతే.
అవి ఇక్కడి నుంచి మొత్తం వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది.
ఆహా.
ఆ చిన్న ఆ చిన్న బోటు కనిపిస్తుంది కదా, ఆ ఆ పెద్ద దాని కంట్రోల్ మొత్తం వీళ్ళు చేసుకుంటారు అన్నమాట.
ఆ, దాని అవును, దాంట్లో ఉన్నది. ఆ, అవును.
అంటే ఎ- ఎలా రావాలా అనేసి.
ఇంకా కొద్దిగా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోతారు వాళ్ళు.
ఆ, కొంచెం దాటేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు అది ఇది వెనక్కి వచ్చేస్తుంది.
వెనక్కి వచ్చేస్తారు.
ఆ చిన్నదాన్ని టగ్ బోట్ అంటారు, టగ్
తగ్గిపోతుంది.
వెనక్కి వస్తుంది, లేదంటే దాన్ని తీసుకుని వస్తుంది.
టగ్ బోట్ అంటారు. ఆ, అవును.
మళ్ళీ ఇంకొకటి వచ్చేదానికి రెడీగా ఉంది సార్, దాన్ని తీసుకొస్తుంది.
మరి ఆ, ఇంకా ఇది వెళ్ళిపోయిన తర్వాత రెడీగా ఉంటుంది.
అంత స్లోగా వెళ్తుంది,
అది మనకి తెలియదు, అది స్లో ఉందా?
ఇది కాదు, స్లోగా ఏం లేదు అది.
స్లోగా వెళ్తుంది మా.
అలాగని స్లోనే ఉంటుంది నాన్న, స్పీడ్ వెళ్ళకూడదు.
ఆ, ఎందుకు వెళ్ళకూడదా? తెలుసుకో
దా దా
మమ్మీ, స్విమ్మింగ్ మా,
రా రా, వచ్చే వచ్చే.
స్విమ్మింగ్.
ఏ రా ఉదయ్.
స్విమ్మింగ్.